కరివేపాకు ఎట్లా?
ఓకే.
పప్పు సరిపోయింది. మరి ఆయిల్ ఎక్కువైనా తినరమ్మా.
ఉమ్.
ఈ జీలకర్రమ్మ.
ఉమ్.
సరే, ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. తగినంత పసుపు వేసుకుంటే సరిపోతుంది.
అది నేను పోయి చూపించారంటే 6,000 అయినాయంట.
బెండకాయ ముక్కలమ్మ.
ఉమ్.
సరిపోయింది లేదని సరిపోయింది. అది కూడా సరిపోయింది, కొంచెం తక్కువైంది.
ఏదైనా మనం ఏదైనా కరెక్ట్ సరిపోయేది ఇస్తాం.
అది సరిపోయిందిలమ్మా.
మనమే లెక్క కరెక్ట్.
కారం వేయాలి, కారం వేస్తున్నామ్మా.
కారం వేస్తున్నామ్మా.
అప్పుడే నా అత్తయ్య కొద్దిసేపు మగ్గనీకిపోయారు ఇంకా.
ఇంకా మగ్గితే ఇంకేముందమ్మా, మొత్తం మగ్గిందిగా.
ఆ.
ఇక మగ్గితే ఇంకా దాంట్లో ఏముంది, దాంట్లో బలం కూడా ఉండదు. అట్లా మామూలుగా కూర చేసుకుని తింటేనే బాగుంటుంది. మరీ మగ్గించుకొని తింటే దాంట్లో ఉండే బలం ఏమి లేదమ్మా ఈ రోజుల్లో.
అది కాదమ్మా, కూర కూడా తక్కువ అయింది కదా.
మగ్గితే మరి కూడా కూర కూడా తగ్గిద్ది.
మెయిన్ మ్యాటర్ అది.
అంటే కూర తగ్గడం కోసమని ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నారు అనమాట.
లేదు, బాగానే ఉంటుంది అమ్మా, మంచిగానే ఉంది.
మమ్మ
అంత పచ్చికూర ఏం కాదు, బాగానే మగ్గించాను, బాగానే ఉంది.
అదే మరి
తిని చూసి చెప్పు, బాగలేకపోతే అప్పుడు నన్ను అడుగు.
అంతేనా? ఎల్లిపాయలే లేదా ఇంకా?
ఎల్లిపాయ వేస్తామ్మా,
ఇప్పుడు ఈ కూర ఎంతమందికి వేస్తావమ్మా?
మన ఇంట్లోనే సరిపోద్ది.
ఎంతమందివి?
ఎంతమంది? ఆరుగురు.
వామ్మో అమ్మ, నేను పారిపోతాం ఇక, నేను ఉండనావా?
ఆరుగురికి ఎంత కూర చేసేసారు.
ఎందుకమ్మా?
ఇంత గింత కూర అయితే నేను తినలేవనే.
మీకు సరిపోయేంత కూర వేస్తా చూడండి, మీకు చూడటానికి గట్ట అనిపిస్తుంది, మీ అందరూ సరిపోద్ది అది.
మరి రెండో కూర ఏం చేసినావు ఇంకా?
రెండో కూర టమాటా చట్నీ,
ఓ అట్టయితే పర్లేదు, అడ్జస్ట్ అయితే.
చింతపండు రసం.
ఉమ్.
ఇంకేం కావాలి చెప్పు?
ఏం దంచుతున్నావు?
ఎల్లిపాయ దంచుతానమ్మా.
ఆహా.
ఎల్లిపాయ కంపల్సరీగా వేయాలి అత్తయ్య కూరలో, అవసరం అంటారా?
ఎల్లిపాయ వేస్తే కూర మంచిగా స్మెల్కే మంచిగా అనిపిస్తుందమ్మా.
నీ చెల్లకోళ్ళు లేదుగా మరి. ఆ?
ఓ చిన్న కోడలా వచ్చింది.
ఉమ్. దానికి ఇష్టం ఉండదు అనుకుంటా ఎల్లిపాయ.
చూసావా బెండకాయ కూర తిని చూడు ఎంత బాగుంటుందో.
నువ్వు కూడా ఎక్కువ వేసుకో, కూరలో బాగుంటుంది.
ఎల్లిపాయ మీరు కూడా కూర చేసుకున్నప్పుడు ఇట్లా వేసుకొని తిప్పితే కూర బాగా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది.
ఉమ్.
ఇంకొకసారి వేసుకొని తింటే బాగా అన్నట్టుగా ఉంటుంది.
కాదమ్మా, నువ్వు నాకు నేర్పినవే, నేను ఖచ్చితంగా ఎల్లిపాయలు ఎక్కువ వాడతాను. నేర్పాల్సింది దానికే, దానికే నేర్పు.
అదే అదే మీకు ఫస్ట్ నుంచి చెప్పా కదమ్మా, అందుకు మీకు అర్థమైంది.
కానీ
అది శిరీష, నువ్వు కూడా ఇట్లా వేసుకోవాలమ్మా, ఒకసారి చెప్తే చాలు, పొద్దాక చెప్పకూడదు.
మా మీ
నీ పెళ్ళి 7 సంవత్సరాలు అయింది, ఇంకా రాకపోతే ఎట్లా?
కర్ర తీసుకోక.
నేను తీసుకుంటా.
ఈసారి నుంచి వేస్తలేండి అత్తయ్య, ఎల్లిపాయలు వాటర్ తక్కువ కదా, అందుకే నేను ఎక్కువ వేయను. ఈసారి కంపల్సరీగా వేస్తా.
అదే నేను తీసుకుంటే నా కొడుకు చెప్పాలి, అరే కర్ర తీసుకురా అని చెప్పాలా.
చెప్పు.
వామ్మో, కొడితే పారిపోవాలేమో
నువ్వు పారిపోతావు.
మీ మాటలు.